రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. అయితే మేము చెప్పిన వీడియోస్లో సున్నాన్ని వాడండి, దీన్ని ఉపయోగించండి అని చెప్తూ ఉన్నాం. అయితే చాలామంది రైతులు మాకు ఆఫీస్ కాల్ చేసి అడుగుతున్నారు, ఏ రకమైన సున్నాన్ని యూజ్ చేయాలి అంటే మీరు వేడి వస్తుంది అదే యూజ్ చేయండి అని చెప్తున్నారు, అదే యూజ్ చేయాలా, మా మార్కెట్లో చాలా రకమైన సున్నాలు దొరుకుతున్నాయని మాకు ఆఫీస్ నెంబర్ కాల్ చేసి అడుగుతున్నారు. అయితే మేము దీన్ని ప్రయోగం చేయడం కోసం మా మార్కెట్లో ఈ మూడు రకాల సున్నాలు దొరికాయి మాకు. ఒకటి గడ్డ రూపంలో దొరికింది, ఒకటి ఈ బ్లూ కలర్ సున్నా దొరికింది, అండ్ ఇంకోటి ఇలాంటి సున్నం దొరికింది. అయితే ఈ మూడు టెస్ట్ చేద్దాము ఎలా వస్తుంది అని చెక్ చేసాము. అయితే మూడు గ్లాసులు తీసుకొని ఒక్కొక్క గ్లాసులో 200 ml water తీసుకొని 10-10 గ్రాముల చొప్పున మూడు వేసి ఒక్కొక్క దాంట్లో వేలు పెట్టి చూసాము, అది వేడి వస్తుందా లేదని. మూడు టెస్ట్ చేసాము, మాకు మూడిట్లలో ఏ విధమైన వేడి కానీ మాకు రాలేదు. అలా అని ఇప్పుడు కొంతమంది అంటున్నారు వేడి రాలేదు, ఇది క్షారత్వం కలిగి ఉందా లేదా, ఇది పనిచేస్తుందా లేదా అని చాలామంది డౌట్ పడుతున్నారు. మా ఆఫీస్కి కాల్ చేస్తున్నారు. అయితే ఇది వేడి రాలేదు కదా, ఇది వేస్టేనా అని చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. దీన్ని చెక్ చేయడం కోసం ఇది మనకి ఇది లిట్మస్ పేపర్ అంటారు దీన్ని. మనం ఇది రెడ్ లిట్మస్ పేపర్. దీన్ని క్షారత్వాన్ని తెలుసుకోవడం కోసం యూజ్ చేస్తాం. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది బ్లూ లిట్మస్ పేపర్ అంటారు. దీన్ని ఆమ్లత్వాన్ని టెస్ట్ చేయడం కోసం యూజ్ చేస్తాం. అయితే మనకి సున్నం అనేది క్షారత్వాన్ని కలిగిన స్వభావం కలిగినది. దీన్ని టెస్ట్ చేయడం కోసం నేను ఈ రెడ్ లిట్మస్ పేపర్ని తీసుకున్నాను. ఇది మనకి ఈ బుక్స్ దొరికే ఎలాంటి స్టేషనరీ షాప్లో అయినా దొరుకుతూ ఉంటుంది. అయితే ఈ మూడిట్లలోనూ నేను చెక్ చేస్తే నాకు ఎలాంటి వేడి తగలలేదు. కాబట్టి ఇవి అసలు వీటిని క్షారత్వం ఉందా లేదా చెక్ చేయడం కోసం నేను ఇది టెస్ట్ చేస్తున్నాను. ఈ రకమైన సున్నాన్ని యూజ్ చేస్తే చూశాను, బట్ నాకు ఎలాంటి వేడి రాలేదు. ఇందులో నేను రెడ్ లిట్మస్ పేపర్ని పెట్టి చెక్ చేస్తున్నాను. ఇది కూడా మీరు కంప్లీట్గా ముంచొద్దు, రెడ్ లిట్మస్ పేపర్ని హాఫ్ వరకు ముంచి చూడండి. నేను ఎంతవరకు ముంచానో అంతవరకు మనకి విత్ ఇన్ సెకండ్స్లలో బ్లూ కలర్గా మారడం గమనిస్తున్నాం. అంటే ఈ సున్నంలో ఏంటి క్షారత్వం స్వభావం కలిగి ఉందని గుర్తించవచ్చు. అదేవిధంగా ఇంకొక బ్లూ కలర్లో దొరికిన సున్నాన్ని కూడా టెస్ట్ చేస్తున్నా. మీరు యూజ్ చేసే లిట్మస్ పేపర్ కంప్లీట్గా అందులో ముంచొద్దు, హాఫ్ వరకు, సగం వరకు ముంచి చెక్ చేయాలి. బ్లూ కలర్లో ఉన్న సున్నాన్ని చెక్ చేస్తున్నాను. ఇది కూడా బ్లూగా టర్న్ అయింది. అది నేను ఎంతవరకు ముంచానో అంతవరకు బ్లూగా మారడం గమనిస్తున్నాను. ఈ రకమైన సున్నాన్ని చెక్ చేద్దాం.
ఇది కూడా మనకి బ్లూ కలర్గా మారుతుంది. రైతులందరూ ఇలా మీకు వేడి రాలేదు అని మీరు గమనిస్తే అది వెంటనే మనకి పనికి రాదు అని మీరు అక్కడితోనే ఆగకండి. ఈ లిట్మస్ పేపర్స్ మనకి బుక్ స్టాల్స్లలో ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. వీటిని తెచ్చుకొని మీరే సైంటిఫిక్గా మీరు చెక్ చేయండి. అప్పుడు మీకు ఒక నమ్మకం వస్తుంది, ఇది పని చేస్తుంది, మనకి వేడి తగలలేదు అని దాన్ని వేస్ట్ చేయొద్దు, అది పడేయొద్దు. అది దానిలో కూడా క్షారత్వం కలిగి ఉంది కాబట్టి మనకి ఈ రెడ్ లిట్మస్ పేపర్స్ అనేవి బ్లూగా టర్న్ అయ్యాయి. సో రైతులందరూ ఈ విధంగా మనకి వేడి రాలేదు కదా అది యూస్ఫుల్ కాదని పడేయకుండా ఈ విధంగా తెచ్చుకొని చెక్ చేసుకోండి. ఇవన్నీ మాకు బ్లూ కలర్గా వచ్చాయి. ఈ మీరు తెచ్చుకున్న దాంట్లో కూడా మీరు చెక్ చేస్తే ఏదంటే ఎక్కువగా బ్లూ కలర్గా టర్న్ అయిందంటే అది యూస్ చేసుకోండి, చాలా మంచిది. అండ్ ఇంకోటి, మీకు అన్నీ ఒకేలాగా బ్లూ కలర్గా కనిపించాలంటే అది ఏది యూజ్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇన్ కేస్ మీకు ఈ రెడ్ లిట్మస్ పేపర్స్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు ముందే వేడిగా వచ్చిందా ఇంకా మంచిది. ఒకవేళ రాలేదు అంటే ఈ లిట్మస్ పేపర్స్ టెస్ట్ చేయండి, మీకు అందులో కూడా ఏది బాగా బ్లూ కలర్గా వస్తే అది యూజ్ చేయండి. లేదు అంటే మీరు తెచ్చుకున్న ప్రతి వెరైటీలో అదే రకంగా బ్లూ కలర్గా కంప్లీట్గా ఉందంటే అది మీరు ఏది యూజ్ చేసుకున్నా నో ప్రాబ్లం. అయితే మా వీడియోస్లలో బ్రహ్మయ్య సార్ చెప్పారు, వేడిగా ఉన్న సున్నమే తీసుకోవాలి, అది ఇంత క్వాంటిటీలో తీసుకోవాలి అని చెప్పారు, కేజీ తీసుకోవాలి అని చెప్పారు. అయితే మీకు ఇది వేడిగా లేదు, వేడిగా రావట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం వేసుకుంటాను బాగా పనిచేస్తాను అనుకోవద్దు. మేము ఎంత క్వాంటిటీలో ఒక 5 లీటర్ల వాటర్కి 1 కేజీ సున్నాన్ని యూజ్ చేయండి అని చెప్తే అంతవరకే తీసుకోండి. మీకు వేడి రాలేదు అన్న పక్షంలో మీరు ఈ రెడ్ లిట్మస్ పేపర్స్ని తీసుకొని టెస్ట్ చేయండి. అప్పుడు అది మీకు క్షారత్వాన్ని ఇలా ఈ విధంగా బ్లూ కలర్లో చూపించింది అంటే దాన్ని యూజ్ చేసుకోండి. అలా కాదు మాకు వేడి రాలేదు అని ఎక్కువ క్వాంటిటీలో దాని డోస్ని పెంచేసి ఎక్కువ క్వాంటిటీలో వేసేసి యూజ్ చేయకండి. మేము ఏ విధంగా అయితే ఒక 5 లీటర్ల వాటర్కి సున్నాన్ని 1 కేజీ తీసుకొని దాన్ని మిక్స్ చేసి ఫిల్టర్ చేసి ఆ వచ్చిన లిక్విడ్ని 100 లీటర్ల NWDCలో మిక్స్ చేసి స్ప్రే చేయమని చెప్తున్నాము. అదే విధంగా చేయండి. మీకు వేడి రాలేదు, మాకు ఇలా మాకు సార్ చెప్పిన విధంగా వెంటనే వేడి రాలేదు అని థింక్ చేసి మీరు ఎక్కువ డోసెస్లో 1 కేజీ చెప్తే దానికి 1.5 కేజీలు యాడ్ చేసి మాత్రం స్ప్రే చేయకండి. దానివల్ల మన పంట నష్టం జరుగుతుంది. మీకు వేడి రాని పక్షంలో ఇలాంటి లిట్మస్ పేపర్స్ని యూజ్ చేసుకొని చెక్ చేయండి. ఆ విధంగా మీకు మీ కళ్ళ ముందునే ఇది క్షారత్వం కలిగి ఉందా లేదా అని మీకు వెంటనే చూపిస్తుంది. ఇలా చెక్ చేసుకోండి. ఏదైతే బెటర్గా మీకు బ్లూ కలర్లో వస్తుందో అది యూజ్ చేయండి. లేదు అంటే మీరు తెచ్చిన అన్ని రకాలలో అన్ని బ్లూ కలర్గా వచ్చాయి, అన్ని బాగున్నాయంటే మీరు ఏది యూజ్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. ఈ NWDC culture కావాలనుకున్న రైతులు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పాటించాలనుకున్న ప్రతి రైతు మా organic chilli ట్రేడింగ్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే, వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. రైతు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.